ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము జెఫన్యా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనము. ఆ కాలమున మీరు చూచుండగా నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించి మిమ్మల్ని సమకూర్చిన తరువాత మిమ్మల్ని నడిపింతును. నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, ఇప్పుడు నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. మరి దేవుడు ఎలాంటి, మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు చేస్తున్న వాగ్దానం, నేను మీకు మంచి పేరును ఖ్యాతిని తెప్పింతును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడే మీకు ఖ్యాతి తెప్పిస్తాడంట, దేవుడే మీకు మంచి పేరు తెప్పిస్తాడంట. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి భయపడుతున్నారు, భయపడవాకండి. దేవుడు చేస్తున్న వాగ్దానం, నిశ్చయముగా నేను నిన్ను హెచ్చించెదను, నిశ్చయముగా నేను నిన్ను అభివృద్ధి పరిచెదను, యెహోవాగా నీ పక్షాన నేను నీ దేవుడుగా ఉండి నిన్ను సంరక్షించెదను. నేనే నీ దేవుడను, వేరొక దేవుడు నీకు లేడు. నేనే మంచి పేరును ఖ్యాతిని నేను నీకు అనుగ్రహిస్తాను. ఇదే యెహోవా వాక్కు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దిగులు పడుతున్నారా, భయపడుతున్నారా, ఏడుస్తున్నారా, చింతిస్తున్నారా? దేవుడు చేస్తున్న వాగ్దానం, నేను నీకు మంచి పేరును ఖ్యాతిని తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. నాయనా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ దేవా యేసయ్య. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సాయం చేయ దేవా. నీవే అలా సాయం చేయమని వేడుకుంటూ అపవాది కుతంత్రాలన్నీ లయపరచమని వేడుకుంటూ యేసు నామమున అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై ఉండి నడిపించి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్. Praise Lord.